హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, ఒక వ్యక్తి పైన వశీకరణం చేసినట్లయితే ఆ వశీకరణాన్ని ఎలా తొలగించాలి, ఆ వశీకరణాన్ని ఎలా ఖండించాలి, ఏ విధంగా ఖండించాలి, ఆ యొక్క పూజా విధి విధానం ఏంటని తెలుసుకుందాం. చాలామందికి తెలిసింది, ఈ రోజుల్లో వశీకరణం అనేది ఒక ట్రెండింగ్ అయిపోయింది. 21 రోజుల్లో వశీకరణం అయిపోతుందని, కొంతమంది ఒక రోజులో 24 గంటల్లో వశీకరణం అయిపోతుందని చెప్తూ ఉంటారు. ఇదంతా ట్రాష్, ముందుగా నమ్మకండి. ఎందుకంటే వశీకరణ అంటే ఒక వ్యక్తిని వశపరుచుకుంటున్నాం అంటే ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు, ఆ యొక్క ఆలోచనలు మన నియంత్రణలోకి తెచ్చుకుంటున్నాం అంటే ఒక వ్యక్తిని పూర్తిగా మన గ్రిప్లోకి తెచ్చుకుంటున్నాం. అలా తేవాలి అంటే మ్యాక్సిమం 3 to 6 months అనేది పడుతుంది, మ్యాక్సిమం టైం అది. ఎంత వశీకరణం తెలిసిన వారైనా సరే సమయం అనేది పడుతుంది. ఇది కృతయుగం కాదు, సత్యయుగం కాదు, త్రేతాయుగం కాదు, ద్వాపరయుగం కాదు, కలియుగం. శక్తులు అనేవి శక్తులు పనిచేయమని కాదు, పనిచేస్తాయి. కానీ ఒక వ్యక్తిని అంటే ఎందుకంటే ఈ యొక్క కలియుగం కాబట్టి కలిపాపాలు ఎక్కువగా ఉంటుంది, కలిరాజ్యం కాబట్టి ఏ వ్యక్తి అంత వేగంగా మన యొక్క నియంత్రణలోకి రారు. అలా నియంత్రణలోకి రావడంటే చాలా సమయం అనేది పడుతుంది. ఒక రోజులో 24 గంటల్లో వశీకరణం అయిపోతుంది, 3 రోజుల్లో వశీకరణం అయిపోతుంది అంటే ఇలాంటి కళ్ళబొల్లి మాటలైతే నమ్మద్దు. వశీకరణం ఒక వ్యక్తి పైన పనిచేయడానికి మ్యాక్సిమం 3 నెలలు, ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని బట్టి, ఆ వ్యక్తి పైన ఏవైనా నెగిటివ్ ఎనర్జీస్ ముందు నుండే ఉన్నట్లయితే, ఎవరిపైన అయితే వశీకరణం చెయ్యాలి అనుకుంటున్నామో ఆ వ్యక్తి పైన కూడా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్లయితే, ఎటువంటి తంత్ర ప్రయోగాలు ఉన్నట్లయితే అవి తొలగించిన తర్వాత వశీకరణం చేయాలి తప్పించి కానీ వశీకరణం పనికిరాదు. ఒక వ్యక్తిని పూర్తిగా గ్రిప్లో తెచ్చుకోవడానికి ఎన్నో నెలలు పడుతుంది, సంవత్సరకాలం పడుతుంది. అలాంటి వ్యక్తి పైన వశీకరణం తొలగించాలన్నా కూడా సమయం అనేది పడుతుంది. వశీకరణం చేసేటప్పుడు ఎంత సమయం పడుతుందో వశీకరణం తొలగించినప్పుడు కొంత సమయం తీసుకుంటే, ఇప్పుడు వశీకరణం చేయడానికి 3 నెలలు పట్టింది అంటే వశీకరణం తొలగించడానికి 41 రోజులు పట్టచ్చు, కొంతమంది 21 రోజులు పట్టచ్చు. మ్యాక్సిమం 41 డేస్ ఒకరిపైన వశీకరణాన్ని తొలగించడానికి. ఎందుకంటే వశీకరణం తినే వస్తువుల్లో కలిపి, వశీకరణం చేయడానికి ఆ వ్యక్తి తాగే అవ్వచ్చు, తినే వస్తువుల్లో అవ్వచ్చు, ఒక పదార్థాన్ని కలిపి పెడుతూ ఉంటారు. అయితే దీని గురించి మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం, వశీకరణం ఎలా చేస్తారు, దేనితో చేస్తారని. అయితే ఇప్పుడు వశీకరణాన్ని ఎలా ఖండించాలి, ఏ విధంగా ఖండించాలి, పూజా విధి విధానం ఏంటి, పూజా సామాగ్రి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తాను కూడా మీకు ఎలా చేయాలనేది. ఓకే,
హర్ హర్ మహాదేవ్. అయితే మనం ఇప్పుడు వశీకరణాన్ని ఒక వ్యక్తి పైన చేసినప్పుడు ఆ వశీకరణాన్ని ఎలా తొలగించాలి, ఆ తంత్రాన్ని ఎలా ఖండించాలనేది ఆ పూజ ప్రక్రియని తెలుసుకుందాం. ఆ పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటంటే ఒక నిమ్మకాయ. ఈ నిమ్మకాయ పైన ఎటువంటి బొడుపులు కానీ కుళ్ళిపోయిన నిమ్మకాయని అయితే తీసుకోవద్దు, మంచి నిమ్మకాయని తీసుకోండి. అలాగే 1 ఇంచు మేక్, 1 ఇంచు మేకను ఒకటి తీసుకోండి. అలాగే కొంచెం సింధూరాన్ని తీసుకోండి. అలాగే 5 లవంగాలు. అయితే ఈ ప్రక్రియ ఎప్పుడు చేయాలి? ప్రతి నెల అమావాస్య వస్తుంది. ప్రతి నెల అమావాస్య వచ్చినప్పుడు ఫర్ సపోజ్ 26వ తేదీ అమావాస్య. చాలామంది 26 రోజు రాత్రి 12 గంటలకు చేయమంటే 26వ రోజు అంతా పూర్తి కంప్లీట్ అయిపోతుంది, రాత్రి 12 గంటలకు కూర్చుంటారు. అలా కాదు. అలాగైతే కొత్త రోజు అనేది స్టార్ట్ అయిపోతుంది 27వ తేదీ. అలా కాదు, 25వ తేదీ అంటే కంప్లీట్ అయిపోతుంది. రాత్రి 12 గంటలకి రోజు అనేది చేంజ్ అవుతుంది. 12 AM అని వస్తుంది. అప్పుడు మీరు స్టార్ట్ చేయాలి. రాత్రి 12 గంటలు ఎగ్జాక్ట్గా 12 గంటలకి ఎవరూ లేని ప్రదేశంలోని మీరు లాక్ చేసుకోండి, ఎవరు డిస్టర్బ్ చేయొద్దని చెప్పండి. ముందుగా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ఆసనం పైన కూర్చొని ముందు మీ యొక్క పితృదేవతని ప్రార్థించండి, కులదేవీ దేవతని ప్రార్థించండి, అలాగే మీ ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రార్థించండి. ఒకవేళ మీరు సాధన తీసుకున్నట్లయితే మీ యొక్క గురుమంత్రాన్ని పఠించండి. మీ దగ్గర సాధనా మంత్రం ఉన్నట్లయితే సాధనా మంత్రాన్ని పఠించండి. లేని పక్షంలో ఓం క్రీం కాళికాయ నమః, నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాన్ని ఇస్తాను. ఓం క్రీం కాళికాయ నమః ఈ మంత్రాన్ని మీరు కనీసం 5 మాలలు చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా గురుమంత్రం ఉంది, అలాగే ఏదైనా మహావిద్య ఏదైనా సాధన చేశారు, వేరే ఇతర సాధనలు చేశారు అనుకున్నట్లయితే ఆ సాధనకి సంబంధించిన మంత్రాన్ని మీరు పఠించవచ్చు. కొంతమంది గురుదీక్ష తీసుకుని వాళ్ళు గురు మంత్రం లేదు, గురుమంత్రం ఉన్న వాళ్ళు గురుమంత్రం పఠించవచ్చు, రక్షా కవచాన్ని వాళ్ళు చుట్టూ ఏర్పరచుకోవచ్చు. లేకపోతే గురువు లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఆల్రెడీ నేను గురువు లేని వాళ్ళు ఏదైనా మంత్రజపం కానీ చేస్తున్నప్పుడు వాళ్ళ చుట్టుపక్కల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళపైన ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి ఒక ప్రక్రియ అనేది చెప్పాను. ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ముందు ఆ ప్రక్రియ చేయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాసెస్, ఇలాంటి తంత్రక్రియ ఏదైనా చేసినప్పుడు నెగిటివ్ ఎనర్జీస్, నకారాత్మక శక్తులు ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి నకారాత్మక శక్తుల ప్రభావం ఈ ప్రక్రియ చేసినప్పుడు మీ పైన ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకుండా ముందు మీ చుట్టూ సురక్షా గేర్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత ఈ ముందు ఏవైతే పూజా సామాగ్రి కావాలో వీటన్నిటిని మీ ముందు పెట్టుకోండి. మధ్యన లెగడం కానీ అలాంటి పనులు అయితే చేయొద్దు. అమావాస్య రోజు ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ చేయాలి. మొదటిసారిగా ఇక్కడ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఇక్కడ దీపం నేను ఇక్కడ పెట్టాను కదా, దీపం ఏ దీపం ఏ నూనెతో వెలిగిస్తారు అంటే వంట నూనె తప్పించి మిగతా నల్ల నువ్వుల నూనె అవ్వచ్చు, ఆవాల నూనె అవ్వచ్చు, లేకపోతే కొబ్బరి నూనె అవ్వచ్చు, ఆ దీపాన్ని వెలిగించవచ్చు. మీ ప్రాసెస్ చేస్తున్నప్పుడంతా దీపం వెలిగే ఉండాలి, దీపం అనేది ఆరకూడదు. దాన్ని మీరు జాగ్రత్త వహించాలి. అయితే మొట్టమొదటిగా ఏం చేస్తారు, ఎవరిపైనైతే వశీకరణాన్ని మీరు తొలగించాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ఫోటో, నేను ఇక్కడ ఇది ఉంది, ఆ వ్యక్తి యొక్క ఫోటో ఆన్ చేస్తారు. ఫోటో ఆన్ చేసి స్క్రీన్లో ఆఫ్ అవ్వకుండా ఉంచుతారు. ఆఫ్ అవ్వకుండా ఉంచుతారు ముందు. అలా ఉంచి 5 మాలలు ఓం క్రీం కాళికాయ నమః అనే మంత్రాన్ని 5 మాలలు చేయండి. 5 మాలలు చేసిన తర్వాత మీరేం చేస్తారు అంటే, ఈ నిమ్మకాయ ఏదైతే ఉందో ఈ నిమ్మకాయని ఇలా తీసుకొని కత్తి ఏదైతే ఉందో దీన్ని ఇలా కోయాలి. మధ్యలోని పూర్తిగా కోయకూడదు, సరిగ్గా చూడండి. మళ్ళీ ఎన్నో డౌట్స్ అడుగుతారు, మీరు కామెంట్ చేస్తారు. పూర్తిగా కోయకూడదు. ఇలా సగానికి కోసేసి, ఇలా సగానికి కోసేసిన తర్వాత ఇందులో చిటికెడు ఈ వేలుతో వేయాలి. మిగతా ఈ ఫింగర్స్ ఏవి యూజ్ చేయకూడదు, ఈ వేలుని యూజ్ చేయాలి. ఈ వేలుని యూజ్ చేసి ఇందులోని సింధూరాన్ని వేయాలి. ఇలా సింధూరాన్ని వేసేసిన తర్వాత ఇలా మొత్తాన్ని ఇలా చేయాలి. కొంచెంగా చేసేసిన తర్వాత ఈ లవంగాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఎవరినైతే వశీకరణం తొలగించాలనుకుంటున్నారో మనసులో అనుకుంటూ ఒక్కొక్క లవంగాన్ని ఈ లోపల పెట్టండి. 5 లవంగాలు దీంట్లో లోపల పెట్టాలి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఎన్నో డౌట్స్ అడుగుతుంటారు, అందుకని నేను ఇలా వీడియో చేస్తున్నాను. ఇలా చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ మేక్ ఏదైతే ఉందో ఈ మేక్ని ఇలా గుచ్చుతారు. ఇలా గుచ్చేసిన తర్వాత ఈ నిమ్మకాయని ఏం చేస్తారు అంటే, ఏ వ్యక్తి పైన మీరు వశీకరణాన్ని తొలగించాలనుకుంటున్నారో, ఫర్ సపోజ్ ఇలా ఉంది మొబైల్, ఒక వ్యక్తి మొబైల్ ఆన్ చేసి ఉంచారు. ఈ వ్యక్తి యొక్క ఫోటో పైనుండి ముందుగా క్లాక్ వైజ్ డైరెక్షన్లోని, క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే కుడి నుండి ఎడమ వైపుకి, కుడి నుండి ఎడమ వైపుకి 21 సార్లు తిప్పుతారు. అలాగే ఎడమ నుండి కుడి వైపుకి 21 సార్లు తిప్పుతారు. జాగ్రత్తగా వినండి. 21 సార్లు ముందు కుడి నుండి ఎడమకి తిప్పుతారు, తర్వాత 21 సార్లు ఎడమ నుండి కుడి వైపుకి తిప్పుతారు. తిప్పేసిన తర్వాత ఈ నిమ్మకాయని ఏం చేస్తారు అంటే, బయటికి వెళ్ళి బాల్ని ఎలా మనం విసురుతామో, గట్టిగా విసురుతాం కదా, అలా విసిరేయాలి దీన్ని. ఇలా ఈ ప్రక్రియ ఎన్నిసార్లు ఎన్ని రోజులు చేయాలి అంటే 41 రోజులు చేయాలి. మీరు 41 రోజులు చేసేటప్పుడు ఎటువంటి మధ్యలో ఈ పూజ అనేది ఆపకూడదు. 41 రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా దీన్ని ఆపకూడదు. కొంతమంది అడగచ్చు, మాసిక ధర్మం వచ్చినట్లయితే దీన్ని చేయొచ్చు. మాసిక ధర్మం వచ్చినా సరే స్త్రీలు దీన్ని చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లము లేదు. కానీ 41 రోజులు ఏ ఒక్క రోజు దీన్ని ఆపకూడదు. ఆపినట్లయితే ఇది మళ్ళీ ఖండించబడుతుంది, మీరు మొదటి నుండి చేయాల్సి వస్తుంది. ఇది 41 రోజులు రోజు రాత్రి 12 గంటల సమయానికి మాత్రమే చేయాలి. అమావాస్య రోజు నుండి స్టార్ట్ చేయాలి. అమావాస్య నుండి స్టార్ట్ అయ్యి 41 రోజులు అనేవి కంటిన్యూ అవ్వాలి. అండ్ ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు దీపం వెలుగుతూనే ఉండాలి. దీపం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆరకూడదు.
అట్నుండి వచ్చిన తర్వాత మీ కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇది ప్రక్రియ.
చూసారు కదా వశీకరణాన్ని ఎలా తొలగించాలి, పూజా విధి విధానం, దానికి కావాల్సిన సామాగ్రి. 41 రోజులు ఏ ఒక్క రోజు కూడా మిస్ కాకూడదు. నేను బయటికి వెళ్తున్నాను, నేను ఈరోజు చేయడం అవదు అంటే మళ్ళీ అమావాస్య నుండి మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది ఈ పూజా విధి విధానం. ఏ ఒక్క రోజు కూడా ఖండింపబడకూడదు, గ్యాప్ అనేది ఉండకూడదు. స్త్రీలు మాసిక ధర్మం అయినట్లయితే చేసుకోవచ్చు, మాసిక ధర్మంలో కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇది పూజా విధి విధానం, వశీకరణం ఖండించే విధానం. ఏదైనా ఒక పనిని చేయడం కష్టం. వశీకరణం ఒక వ్యక్తి పైన చేయడానికి చాలా సమయం పడుతుంది, కానీ అదే వ్యక్తి పైన ఉన్న వశీకరణం తొలగించడానికి తక్కువ సమయం పడుతుంది. దేనైనా చెడగొట్టడం ఈజీ, సృష్టించడం కష్టం. ఆశిస్తున్నాను మీకు ఈ వీడియో నచ్చిందని, అలాగే ఈ వీడియో ద్వారా మీకు ఎంతో సహాయపడుతుందో, మీకు ఎంతో సహాయం లభిస్తుంది అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జై మా కాళీ, జై మాతాది.